హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదిన నిమ్మకూరులో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు అనంతరం ప్రచారరీత్యా తొంభై రోజుల వ్యవధిలో ముప్పై ఐదు వేల కిలోమీటర్లు ఆయన ప్రయాణించారంట. అది ఒక ప్రపంచ రికార్డు అని ఆయన అభివర్ణించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు సంవత్సరాలు తరబడి కాంగ్రెస్ చేతిలోనే ముఖ్యమంత్రి పదవి ఉండేది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటిసారిగా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ నుండి ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల నలభైలో ఆయన కుటుంబానికి అండగా ఉండటం కోసం విజయవాడలో హోటళ్లకు పాలు పోసేవాడంట ఎన్టీఆర్. నలభై ఏళ్ల వయసులో ఎన్టీఆర్ నృత్యం నేర్చుకోవటం మొదలుపెట్టారట. ప్రముఖ కూచిపూడి డ్యాన్సర్ ఎంపక శివసత్యం దగ్గర ఆయన డ్యాన్స్ నేర్చుకున్నారట. ఎన్టీఆర్ని భగవత్ స్వరూపంగా భావించి ఆయన ఫ్యాన్స్ కోసం సుమారుగా పదిహేడు సినిమాల దాకా కృష్ణుడి వేషం కట్టారట. ఆలయంలో పూజారి వృత్తి చేపట్టే ఆ అవకాశాన్ని పరీక్ష ద్వారా బ్రాహ్మణీయులకి కల్పించింది ఎన్టీఆర్ఏనంట. ఎన్టీఆర్ ఒకసారి న్యూయార్క్కి వెళ్ళినప్పుడు అక్కడ స్టాట్యూ ఆఫ్ లిబర్టీని చూసి మైమర్చిపోయారట. అలాంటి విగ్రహం హైదరాబాద్లో కూడా ఉండాలని ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న బుద్ధుడి విగ్రహాన్ని చెక్కించడం మొదలుపెట్టారట. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి చరిత్ర. ఈ సినిమాలోని ఒక సీన్ని కట్ చేయాలని సెన్సార్ బోర్డు పట్టుబట్టింది. కానీ ఎన్టీఆర్ కోర్టుకెళ్లి మూడేళ్ల తర్వాత కేసు గెలిచి సినిమాను రిలీజ్ చేశారు. ఎన్టీఆర్ రాముడిగా, కృష్ణుడిగా, వెంకటేశ్వర స్వామిగా పురాణ పాత్రలు చేసేటప్పుడు సినిమాల్లో ఎడం చేత్తోనే ఆశీర్వదించి అభయం ఇచ్చేవారు. ఇలా ఎందుకని చాలామంది మదిలో సందేహం ఉండేది. కొందరైతే డైరెక్ట్గా అడిగేశారు. దీనికి ఎన్టీఆర్ స్పందిస్తూ, మన హృదయం ఉన్నది ఎడమవైపు, పూజలో కూడా భార్యను ఎడమవైపే కూర్చోబెట్టుకుంటాం. మన శరీర మాలిన్యాన్ని శుభ్రం చేసేది కూడా ఎడమ చెయ్యే. ఎడమ భాగానికి ఉన్న ప్రాధాన్యత కుడి భాగానికి లేదు. అందుకే ఎడమ చేత్తోనే ఆశీర్వదిస్తానని ఆయన అన్నారు. అవతల వాళ్ళు ఆశ్చర్యపోయినప్పుడు ఆయన గుట్టు ఇప్పేవారట. ఎన్టీఆర్ చేసే అడ్వాన్స్ ఫైటింగ్లు వల్ల, ఒక రోడ్డు ప్రమాదం వల్ల ఎన్టీఆర్ కుడి చేయి నాలుగు సార్లు విరిగిందట. వరుసగా ప్రమాదాలతో కుడి చేయి పట్టు తప్పటంతో ఎడం చేత్తోనే దీవెనలు ఇవ్వటం ప్రారంభించారని ఎన్టీఆర్ అన్నారు. ఇలాంటి సామాజిక సేవలు ఆయన సమాజానికి చాలానే చేశారు. అందుకే ఎన్టీఆర్ అంటే అభిమానం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.